Sir, ఈరోజు డిప్యూటీ సీఎం అయినటువంటి pawan kalyan బర్త్డే కదా సార్, ఆయన రాజకీయ పరంగా అసలు ఏ విధంగా చూడొచ్చు అనుకోవచ్చు?
ఇప్పుడు ఆయన గతంలో ఒక pawan kalyan ఏంటంటే ఒక పవర్ స్టార్గా సినిమాల్లో రాణించారు, బ్రహ్మాండంగా సినిమాలు తీసుకున్నారు. దాంతో ప్రజలందరూ కూడా ఆయన సినిమాల్ని ఆశీర్వదించారు, స్వీకరించారు. యూత్ అంతా కూడా pawan kalyan గారు ఎన్నుకున్నారు. బ్రహ్మాండంగా ఇవాళ పనిచేస్తున్న పరిస్థితి ఉంది pawan kalyan గారు. ఆయన సినీ రంగం నుంచి రాజకీయ రంగ ప్రవేశం చేసి రాష్ట్ర యొక్క భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో పిల్లల భవిష్యత్తు కోసం, ముఖ్యంగా యూత్ కోసం ఇవాళ వాళ్ళందరూ కూడా ఆయన బయటకు వచ్చి రాజకీయ రంగ ప్రవేశం చేయడం కోసం జనసేన పార్టీని స్థాపించి పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో pawan kalyan గారు ఉన్నారు. దాంతో ఇవాళ జనసేన నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇలా ఆయన బర్త్డే వేడుకలు జరుపుకుంటా ఉన్నారు. ఆ సందర్భంగా యువతకు అందరూ కూడా మేము కూడా పిలిపిస్తా ఉన్నాం. ఈ సమాజంలో యువత అంతా ఉద్యోగాలు రావాలి, బ్రహ్మాండంగా మీరు సెటిల్ అవ్వాలి, గ్రామాలు బాగుండాలని ఆలోచనతో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తీసుకుని pawan kalyan గారు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఆ పనిచేసేటువంటి దానికి అనుగుణంగానే మత్తు ఏదైతే వాళ్ళ డ్రగ్స్ కానీ అదేవిధంగా గంజాయి కానీ విచ్చలవిడిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దానికి మీరు వ్యతిరేకంగా వాటిని దగ్గర రాలేకుండా యువత అంతా కూడా చెడిపోతూ ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో కూడా అది పెట్టి యువత అంతా కూడా చాలా మంది పాడైపోతున్న పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం ఎక్కడ కూడా పట్టించుకోలేదు. కాబట్టి దాన్ని పూర్తిగా కూడా నిషేధించాలి, యువత అంతా కూడా వాటికి దూరంగా ఉండాలని చెప్పి pawan kalyan గారి యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా నేను యువతకు అందరికీ కూడా పిలుపునిస్తాను.
ఓకే, కానీ డ్రగ్ అన్నది బ్లేడ్ బాబ్చీలు అన్నారు వీళ్ళందరూ కూడా ఇంకా కొనసాగుతూనే ఉన్నారు సార్. దాన్ని ఎలాగే టీడీపీ కూడా ఎలా అరికడుతుంది అనుకోవచ్చు?
5 సంవత్సరాలు వైఎస్ఆర్ గవర్నమెంట్ అన్ని పెంచి పోషించింది. ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందా, ఇప్పటికే ఆల్రెడీ పోలీసులు కానీ, సంబంధిత అధికారులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, మేము కానీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. పూర్తిగా కూడా ఆ రెండు సాధ్యమైన తొందరలోనే నిర్మూలన చేస్తాము. యువతను కాపాడుకుంటాం, రాష్ట్రాన్ని కాపాడుకునే విధంగా తగు చర్యలు ఉంటాయి. ఒకదానికొకసారి అలవాటు పడిపోయిన తర్వాత ఆ అన్నింటినీ కూడా కంట్రోల్ చేయాలంటే ఏదైనా కొంత టైం పడుతుంది. కాలక్రమేపీ ఖచ్చితంగా అంచెలంచెలుగా అవన్నీ కూడా మొత్తం పూర్తిగా కూడా డ్రగ్స్ కానీ లేకపోతే గంజాయి కానీ లేకుండా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా కీలకంగా పనిచేస్తూ ఉంది.
Okay sir, thank you.